తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. Welcome back to our YouTube channel. ఈ రోజుకు ఈ పెన్షన్లకు సంబంధించిన ఏదైతే అప్డేట్ ఉందో, ఎన్ని జిల్లాల వరకు, ఏ ఏ జిల్లాలలో అయితే ఈ పెన్షన్ డబ్బులు ఈరోజు పంపిణీ చేయబోతున్నారో ఈ వీడియోలను అయితే మనం తెలుసుకుందాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఈరోజు మాత్రం ఒక 12 జిల్లాల వరకు ఈ పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారు. సో ఆ 12 జిల్లాలు ఏవేవో తెలుసుకోవడానికి ఈ వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇంకా ఈ వీడియోలనైతే ఈ పెన్షన్లకు సంబంధించిన ఇంకా ఏవేవైతే అప్డేట్ చేసుకుంటే మీకు ఈ పెన్షన్ అయితే డబ్బులు వస్తాయో ఈ వీడియోలను అయితే తెలుసుకుందాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పెన్షన్లు అయితే పంపిణీ అయితే జరగడం అయితే జరుగుతుంది. సో ఇంకా ఎవరెవరికైతే ఈ పెన్షన్ డబ్బులు ఇంకా రావట్లేదో, ఎవరెవరికైతే అర్హత కలిగి ఉండి ఈ పెన్షన్ డబ్బులు రావట్లేదో వారు ఏదైతే ఇంకా అప్డేట్ చేయించుకునేది ఉందో ఖచ్చితంగా అప్డేట్ చేయించుకుంటే అయితే ఈ కొత్త పింఛన్లు అనేది వస్తాయి అన్నట్లు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు మన గ్రామ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్కనైతే చెప్పడం అయితే జరిగింది. సో మీరు ఖచ్చితంగానైతే ఈ అప్డేట్ చేయించుకుంటే ఈ కొత్త పింఛన్లకు అయితే అర్హులవుతారు. ఈ కొత్త పింఛన్లు అనగా మనకు 4016 రూపాయలు మరియు 6016 రూపాయలు ఈ కొత్త సంవత్సరం కానుకగానైతే మనకైతే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. సో అర్హత కలిగి ఉండి ఇంకా ఎవరెవరికైతే ఈ పెన్షన్ డబ్బులు రావట్లేదో ఖచ్చితంగా అప్డేట్ చేయించుకుంటేనే వస్తాయన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఇదే కాకుండా ఇంకా కొంతమందికి అయితే పాత పెన్షన్ డబ్బులు కూడా కట్ కావడం అయితే జరిగింది. సో ఆ కట్ అయిన వారిని ఉద్దేశించుకొని ఈ కొత్త పింఛన్ల రూపంలోనైతే మనకు ఆ కట్ అయిన డబ్బులు కూడుకొని ఇస్తామన్నట్లు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. సో ఖచ్చితంగా కట్ అయిన వారు ఈ కొత్త పింఛన్ రూపంలో వారికి పంపిణీ చేద్దామంటూ చెప్పడం అయితే జరిగింది. ఇంకెవరెవరికైతే ఈ పింఛన్ డబ్బులలో ఏవైతే అప్డేట్ ఇంకా చేయించుకోలేదో, అర్హత కలిగి ఉండి పింఛన్లకు ఆ పింఛన్ డబ్బులు అయితే రావట్లేదో ఖచ్చితంగా అప్డేట్ చేయించుకుంటేనే ఈ కొత్త పింఛన్లకైతే అర్హులవుతారు అన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అదే కాకుండా ఇంకా రైతు భరోసా గురించి అయితే ఏదైతే మొదటి విడత 26వ తారీఖు నాడు మరియు ఫిబ్రవరి 5వ తారీఖు నాడు, 10వ తారీఖు నాడు ఏవైతే పంపిణీ చేశారో అవి కాకుండా ఇంకా ఎవరెవరికైతే ఇంకా రాలేదో అదైతే మనకు ఇంకో వీడియోలను అయితే పెట్టడం అయితే జరిగింది. ఇంకెవరెవరైతే అది చూడలేదో ఖచ్చితంగా చూడండి. చూస్తే ఎవరెవరికైతే రాలేదో వారికి ఎప్పుడు వస్తాయో అయితే తెలుస్తుంది. ఈరోజు మాత్రం ఏదైతే ఆసిఫాబాద్, నాగర్ కర్నూల్, జనగామ, వరంగల్, కుమ్రంభీం, భద్రాచలం, కరీంనగర్, సిద్దిపేట్, కామారెడ్డి, నిజామాబాద్ ఇలాగా కొన్ని జిల్లాల వరకు మాత్రమే ఈరోజు అయితే ఈ పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారు. సో ఖచ్చితంగా ఈ జిల్లాలలో ఉన్న మీ గ్రామాలలో ఉన్న పోస్ట్ ఆఫీస్ల ద్వారానైతే ఈ పెన్షన్ డబ్బులు అనేది, కొత్త పెన్షన్ డబ్బులు అనేది తీసుకోవచ్చు. సో ఇది ఇవాల్టి అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఏదైతే రైతు భరోసా గురించి ఆ వీడియో పెట్టానో అది చూడండి. Thank you.